హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఇవాళ నేను ఆ ఒక్కటి అడక్కు మూవీ రివ్యూ చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాను. మూవీ బాగుంది. కామెడీ అనుకున్నంత కాకపోయినా ఓకే, బాగుంది. ఉగ్రం, నాంది లాంటి మూవీస్ నుంచి అల్లరి నరేష్ గారు మళ్ళీ back to comedy track. Movie plot వచ్చేసి మన హీరో గనా గారికి ఏజ్ బార్ అయింది, కానీ ఇంకా పెళ్లి కాలేదు. దానికోసం ఒక మ్యాట్రిమోనీని కన్సల్ట్ అవుతారు. మ్యాట్రిమోనీ ద్వారా హీరో హీరోయిన్ని కలుస్తారు. మరి మ్యాట్రిమోనీ ద్వారా మ్యారేజ్ సెట్ అవుతుందా, అసలు ఇప్పటిదాకా పెళ్ళెందుకు కాలేదు అనే కాన్సెప్ట్ మీద ఈ మూవీ ఉంటుంది. అంతేకాకుండా ప్రజెంట్ పెళ్ళి లేట్ అయితే సిచ్యువేషన్ ఎలా ఉంటుంది, వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ ఎలాంటి సిచ్యువేషన్స్ని ఫేస్ చేస్తుంది అనే పాయింట్స్ని పెట్టారు ఈ మూవీలో. ట్విస్ట్లు కూడా బాగున్నాయి. ఇంటర్వెల్ ట్విస్ట్ బాగా ఇచ్చారు. ఈ మూవీలో సాంగ్స్ కూడా బాగున్నాయి. అన్ని సిచ్యువేషనల్ బేస్డ్ సాంగ్స్ చాలా మెలోడీగా వినటానికి చూడటానికి బాగున్నాయి. ఒక లిరిక్ ఉంటుందండి, హమ్మమ్మో ఎన్ని గుండెలు ఈ గుండెకి, కన్నులకే చెప్పేస్తుంది ప్రతి సంగతి. ఈ లైన్ నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా ఫైటింగ్ విషయానికి వస్తే మూవీ స్టార్టింగ్లో ఒక ఫైటింగ్ ఉంటుంది యాజ్ ఎ ఇంట్రడక్షన్గా. ఆ ఫైటింగ్లో కామెడీ మిక్స్ చేసి బాగా డిజైన్ చేశారు. మెసేజ్ ఓరియంటెడ్ మూవీ ఇది. మ్యాట్రిమోనీ సైట్స్ ఎలా వర్క్ చేయాలో చాలా బాగా చెప్పారు లాస్ట్లో. సరదాగా ఫ్యామిలీతో చూడదగిన movie. No adult scenes, no bad language. ఈ మూవీకి నేనైతే 7 for 10 rating ఇస్తాను. ఈ మూవీ అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమ్ అవుతుంది. Thank you.